మిత్రులారా, ఎవరో రాసే Vartalu Vastvalu కావు, మన రాష్ట్రం మీద ప్రేమ లేని ఛానళ్ళు చూపించేవి నిజాలు కావు. ఈ రాష్ట్ర ప్రయోజనాల పక్షాన, ఈ రాష్ట్ర పక్షాన కొట్లాడుతున్న T S twenty four news తెలుగే కానీ, టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానలే కానీ, ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఈ రాష్ట్రం పక్షాన యుద్ధం చేస్తున్నాయి. వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఆ ఛానళ్ళని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణకి, తెలంగాణ వాదానికి బలాన్ని ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నా. మిత్రులారా, ఇదొక్కసారి చూడండి. బీసీల బంద్కు మద్దతు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో కొట్లాడి బీసీ కోట సాధించుకోవాలి Ktr. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎక్కడ జరిగింది? పార్లమెంట్లో, ఢిల్లీలో కదా. మరి బీసీల ఉద్యమం ఎక్కడ జరగాలి? బీసీల రిజర్వేషన్ ఎక్కడ వేయాలి? అసెంబ్లీలను, లేదంటే కాంగ్రెస్లను, లేదంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలను? గిడ కాదు కదా. పార్లమెంట్లో షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టాలంటే ఏం చేయాలో ఒక్కసారి వినుర్రి. నిన్న Ktr చాలా బాగా మాట్లాడిండు, వినండి.
మద్దతు పలకడానికి ఇక్కడ కాదు కదా. ఒకసారి Modi గారి దగ్గర తీసుకోపోమని బీజేపీ బీజేపీ వాళ్ళకి చెప్పు, మేము కూడా వస్తాం. Modi గారి దగ్గర అపాయింట్మెంట్ ఇప్పి మేము అందరం వస్తాం. Modi గారు ఒక్కసారి అనుకుంటే దెబ్బకే అయిపోతుంది. తెల్లారి బిల్లు పెట్టచ్చు, స్పెషల్ సెషన్ పెట్టచ్చు, బిల్లు పెట్టచ్చు, ఒడిసిపోతుంది.
మిత్రులారా, విన్నారు కదా, ఈ దేశ ప్రధాని కావాలనుకుంటే ఒక్కటే రోజు పొద్దున టిఫిన్ చేసేలోపు అయిపోవచ్చు. నరేంద్ర Modi పెడతా అంటే వద్దన్నోళ్ళు ఎవరు, కాదనటోళ్ళు ఎవరు? మళ్ళా బీజేపీ మద్దతు ఉందని చెప్పేసి మా ఆర్ కృష్ణన్న అంటాడు. నిన్న ఆర్ కృష్ణన్నను ముఖం పట్టుకొని అన్నాడు. ఆర్ కృష్ణన్న అంటే చాలా మంది బీసీ బిడ్డగా అంటారు, ఇప్పుడు బీసీ బిడ్డ కాదు, ఆయన బీజేపీ బిడ్డ. ఆర్ కృష్ణన్న బీజేపీ మద్దతు ఉందని చెప్పేసి తెలంగాణలో బంద్కు పిలిపించుడు ఒక్కటే కాదన్నా, ఢిల్లీలా నరేంద్ర Modi తోటి బీసీ చెప్పుకుంటాడు కదా, ఆ నరేంద్ర Modi తోటి స్పెషల్ సెషన్ పెట్టి పార్లమెంట్లో షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టమని దాన్ని కదా మాట్లాడాల్సింది. అది వదిలేసి ఈ డెబ్బై ఏండ్లు ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి డ్రామా ఆడుతూ బీసీల మీద ఒక వివక్ష చూపిస్తూ బీసీలని ఒక ఇలా బీసీ వాదం బలంగా రావడానికి ఊర్లల్లో ఎంపీటీసీ సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతోటి ఒకటే రోజు పని, జెడ్పీటీసీలతోటి ఒకటే రోజు పని, దీనిలో వాటా అడుగుతారు. కానీ నియోజకవర్గాలలో కానీ అంటే ప్రతిఫలాలు అందించే అత్యున్నతమైన స్థానంలో అడగరు. ఇన్నేళ్లల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు బీసీని ముఖ్యమంత్రిని చేయాలి? ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి ఆలోచన చేస్తే అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీకి బీసీ మీద ప్రేమ లేదు, ఎలక్షన్లలో డ్రామా తప్ప. మిత్రులారా, ప్రాక్టికల్గా ఆలోచన చేయండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాగంటి సునీత వద్ద నాలుగు కిలోల బంగారం అని ఇదే పేపర్ వెలుగు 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 డ్రామా. ఇలా వెలుగు డ్రామా ఇంత బాగా చెప్తుంది కదా. ఓ భర్త చనిపోయి ఓ ఎలక్షన్ల యుద్ధంలో ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య తిరుగుతుంటే ఇట్లాంటి వెలుగు పేపర్ బురద చల్లే ప్రయత్నం. ఈమె వాళ్ళ ఇంటికాడ ఏదో బంగారం దొరికినట్టు, పోలీసులు లంగబట్టినట్టు, ఆమె మీద కొంత డిఫరెంట్ నెగిటివ్ షేడ్ రావడానికి వెలుగు పేపర్ ఎందుకు ప్రయత్నం చేస్తుంది తెలుసా? దాని ఓనరు, వెలుగు పేపర్ ఓనరు వివేకము జూబ్లీ హిల్స్లా కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేస్తుండు కదా, ఆయన కోసము ఈ వెలుగు పేపరు సునీత మీద, భర్త చనిపోయిన ఆమె మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. నేను వెలుగు పేపర్ని సూటిగా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ జూబ్లీ హిల్స్ లో పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ ఉండు కదా, ఆయన చరిత్ర, వాళ్ళన్న రౌడీ చరిత్ర, వాళ్ళ నాయన గూండాల చరిత్ర, గది ఒక్కొక్కటి సూపి నీకు దమ్ముంటే. ఆడపిల్ల మీద కాదు నీ మగతనం, నీకు దమ్ముంటే గా రౌడీ చరిత్రను బయట తీసి గిట్ల చూపిర్రి. నీ ఓనర్ అవివేకమైనంత మాత్రాన, నీ ఓనర్ అవివేకమైనంత మాత్రాన రాష్ట్ర ప్రజలేం కారు వెలుగు పేపర్ వాళ్ళు ఆలోచన చేయాలి. అక్టోబర్ పదహారున ప్రధాని శ్రీశైలం సందర్శన, Modi ధ్యానం చేస్తే స్థలంలో కోడె నాగులు హల్చలట. ఒక్కసారి చూడురి మిత్రులారా, దీని వెనకాల అసలు ఏందో తెలుసా? ఆయన ఆయన ఇది ఇది ఆయన ట్విట్టరే రేపు అక్టోబర్ నిన్న పెట్టిండు, పదహారున నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటాను, శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దగ్గర ప్రార్థనలు చేసి, ప్రార్థనలు కాదా పూజలు అని చెప్పు. తర్వాత కర్నూలులో పదమూడు వేల నాలుగు వందల కోట్లకు పైగా విలువ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. మరి తెలంగాణలో కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు కదా, వాళ్ళ గురించి మీరు తెలంగాణలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయరా? తెలంగాణ నుంచి దోసుకొని పోతారు తప్ప జిఎస్టీ రూపంలో తెలంగాణ నుంచి వంద రూపాయలు తీసుకుపోయి యాభై రూపాయలు నలభై తొమ్మిది రూపాయలు అయితే తెలంగాణకి ఇస్తారు, కానీ తెలంగాణకి ఏం బెటరా? బీజేపీ పాలిత ప్రాంతాల్లోనే కోట్లు లక్షల కోట్లు కుమ్మరిస్తారా? బీజేపీకి గుజరాత్ ఎలక్షన్లు వస్తే బీహారు, లేదంటే మధ్యప్రదేశ్, లేదంటే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలు తప్ప తెలంగాణ రాష్ట్రంలో కనిపించలేదా? ఎందుకు ఎందుకింత వివక్ష? ఎనిమిది మంది సన్నాసులు ఏం చెప్తారో తెలియదు. మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా చాలా ఉన్నాయి. గిజోడూరి మంత్రి సురేఖ ఇంటి మీదికి పోలీసులు, అర్ధరాత్రి హైడ్రామా. నిజంగా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయితే అర్ధరాత్రి ఎందుకు వెయిట్ చేయాలి? పోలీసులకి అర్ధరాత్రి వారికి రెక్కీలు నిర్వహించి మఫ్టీలో వచ్చి ఓ మంత్రి ఇంటికే ఇట్లా వస్తే, నా ఇంటికైతే రాత్రి ఒకటిన్నరకు వస్తారు, వాళ్ళకి అదే టైము, ఒకటి ఒకటిన్నర నుంచి నాలుగు గంటల మధ్య వస్తారు, ఇదేం టైము? మఫ్టీలో రావాల్సిన అవసరం ఏముంది? ఎఫ్ఐఆర్ అయినప్పుడు బాగా చెప్తా రావాలి, తీసుకొని పోవాలి. పైగా ఆమె వీళ్ళది పెద్ద పంచాయి, పంచాయి గురించి తర్వాత క్షుణ్ణంగా చెప్పుదాం.